Hi friends, welcome to our channel. A P government నుంచి రెండు ముఖ్యమైన అప్డేట్స్ రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాము. రైస్ కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ ఐదు వందల రూపాయలు పంపిణీ చేస్తాము అని చెప్పారు. అలాగే రైతులకు సంబంధించి ఐదు వేల రూపాయలు పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకి డిసెంబర్ పదిహేనో తారీఖున రైతులకు సంబంధించి ఒక పథకాన్ని కూడా లాంచ్ చేస్తున్నట్లు ఏపీ గవర్నమెంట్ అయితే నిన్న అనౌన్స్మెంట్ చేసింది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా కంప్లీట్ గా చూద్దాము. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, సో ఏపీలో చూసుకుంటే కనుక నివార్ తుఫాన్ వల్ల చాలా మంది అయితే ఎఫెక్ట్ అయ్యారు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో అందరికీ చాలా ఎఫెక్ట్ అయితే పడింది. దీంతో ఏపీ ప్రభుత్వం నిన్న ఒక అనౌన్స్మెంట్ చేసింది. ఎక్కడైతే వరద ముప్పుకి గురైన ప్రాంతాలు ఉన్నాయో అక్కడ రైస్ కార్డు ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఐదు వందల రూపాయలు పంపిణీ చేస్తామని చెప్పేసి నిన్న గవర్నమెంట్ నుంచి ఒక అనౌన్స్మెంట్ రావడం జరిగింది. అలాగే చాలా ప్రాంతాల్లో ఏంటంటే పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాట్లు చేశారు. ఎవరికైతే ఇంట్లో వాటర్ రావడం ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనాయో అలాంటి వాళ్ళందరికీ ఆ ఊళ్ళకి సంబంధించిన స్కూల్స్ లేకపోతే ఫంక్షన్ హాల్స్ అనేవి సెలెక్ట్ చేసుకొని పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాల నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఇచ్చి పంపిస్తామని చెప్పారు. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీకి ఏంటంటే రైస్ కార్డు నెంబర్ ఉండాలి. ఆ రైస్ కార్డు నెంబర్ రాసుకొని వాళ్ళకైతే ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. కొంతమంది ఏంటంటే అలాగే ఇళ్లల్లో ఉండిపోయినారు. అంటే వాటర్ వచ్చినా కూడా కొంతమంది అలానే ఇళ్లల్లో ఉండిపోయినారు కదా, వాళ్ళకు కూడా వాలంటీర్ ద్వారా ఐదు వందల రూపాయలు పంపిణీ చేస్తాము, అలాగే రేషన్ కూడా పంపిణీ చేస్తామని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. అలాగే మనకి ఇంకా రెండు మూడు రోజుల పాటు తుఫాన్ ప్రభావం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పేసి ఏపీ గవర్నమెంట్ నుంచి అయితే అనౌన్స్మెంట్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, కంపల్సరీ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి అందరూ. మనకి రాయలసీమ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల వర్షాలు పడుతున్నాయి. సో దీంతో గవర్నమెంట్ అయితే నిన్న ఒక అనౌన్స్మెంట్ అయితే చేసింది. చాలా చోట్ల ఏంటంటే కమ్యూనికేషన్ దెబ్బతినటం ఇట్లా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో వాటన్నింటిని మాక్సిమం తొందరలోనే మేము కరెక్ట్ చేస్తాము అని చెప్పేసి నిన్న గవర్నమెంట్ అయితే అనౌన్స్మెంట్ చేశారు. అలాగే రేషన్ పంపిణీ కూడా చేస్తామని చెప్పారు. ఈ వరద ఎఫెక్ట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉచిత రేషన్ పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకి మార్చి వరకు ఉచిత రేషన్ ఇస్తారా అని చెప్పేసి కూడా చాలా మంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. ఏపీ గవర్నమెంట్ అయితే దీనికి సంబంధించి ఇంతవరకు ఎలాంటి అనౌన్స్మెంట్ చేయలేదు. మరి ఇంకా టూ త్రీ డేస్ వెయిట్ చేయాలి, ఎలాంటి అనౌన్స్మెంట్ ఏదైనా ఏపీ గవర్నమెంట్ నుంచి వస్తుందేమో. ఇప్పటి వరకు అయితే మాత్రం నవంబర్ ఎండింగ్ వరకే ఉచిత రేషన్ పంపిణీ అని చెప్పారు. మార్చి వరకు అయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అని కిషన్ రెడ్డి గారు చెప్పారు. బట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి అయితే అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ఫ్రెండ్స్, అప్డేట్ వస్తే కనుక కంపల్సరీ ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది ఒక ఫస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్. మీకు కనుక వరద ఎఫెక్ట్ వల్ల ఏదైనా నష్టం జరిగి లేకపోతే ఏదైనా ప్రాబ్లం కనుక ఫేస్ చేస్తుంటే కనుక వాలంటీర్ కి ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళు వచ్చి మీ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసుకొని గవర్నమెంట్ కి అయితే సబ్మిట్ చేస్తారు. సెకండ్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చేసి రైతులకి సంబంధించి. మనకి రైతులు ఈ వర్షాల వల్ల చాలా మంది ఏంటంటే పంట నష్టం జరిగింది కదా, దీంతో గవర్నమెంట్ అధికారులకి ఏం ఆదేశించిందంటే పంట నష్టం రిపోర్ట్ అనేది వెంటనే గవర్నమెంట్ కి సబ్మిట్ చేయండి అని చెప్పారు. డిసెంబర్ పదిహేను లోపల ఎవరెవరు పంట నష్టం జరిగిందో ఆ డీటెయిల్స్ అన్ని రిపోర్ట్ అయితే ఇవ్వాలి అని చెప్పి గవర్నమెంట్ అధికారులకు అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏంటంటే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపల ఐదు వేల రూపాయలు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. అలాగే మనకి డిసెంబర్ పదిహేనో తారీఖున వైఎస్ఆర్ బీమా పంట నష్టం కలగకుండా రైతులకి వైఎస్ఆర్ బీమా కార్యక్రమం ప్రారంభం చేస్తున్నట్లు ఏపీ గవర్నమెంట్ చెప్పింది. ప్రతి ఒక్కరు ఈ వైఎస్ఆర్ బీమాకి అయితే అప్లై చేసుకోండి. సో ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే మనకి వాలంటీర్స్ దగ్గర ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వాలంటీర్స్ అయితే అడగండి, వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఈ వైఎస్ఆర్ బీమా ద్వారా మనకి ఇప్పుడు జరిగినట్టు తుఫాన్ రావటం, ఇలాంటి విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు పంట నష్టం కనుక జరిగితే మనకి ఇన్సూరెన్స్ అనేది లభిస్తుంది. దీనికి సంబంధించిన మనీ కూడా మనం ఏం పే చేయాల్సిన అవసరం లేదు, గవర్నమెంటే పే చేస్తుంది. కాకపోతే మనకి పంట నష్టం జరిగితే డబ్బులు అయితే వస్తాయి. సో ఈ కార్యక్రమాన్ని వచ్చేసి మనకి డిసెంబర్ పదిహేనో తారీఖున అయితే ప్రారంభిస్తున్నట్లు ఏపీ గవర్నమెంట్ చెప్పింది. అలాగే మనకి డిసెంబర్ పదిహేనో తారీఖు లోపల రైతులకి పంట నష్టం కింద ఐదు వేల రూపాయలు అయితే అందుతాయి అని మనకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి తొందరగా గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశించడం జరిగింది. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చేసి చూసుకుంటే కనుక పిఎం కిసాన్ కింద మనకి రెండు వేల రూపాయలు అయితే డిసెంబర్లో రానున్నాయి. దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ అయితే కేంద్ర ప్రభుత్వం చేసింది. డేట్ అయితే చెప్పలేదు, కానీ మేబీ డిసెంబర్ ఫస్ట్ వీక్ లో కానీ సెకండ్ వీక్ లో కానీ ఈ రెండు వేల రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏపీలో కౌలు రైతులు చూసుకుంటే కనుక జనవరి నెలలో అయితే రెండు వేల రూపాయలు ఇచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. రైతులకు సంబంధించిన అప్డేట్ అయితే ఏపీ గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. మనకి పంట నష్టం జరగకుండా అయితే బీమాని ప్రారంభిస్తున్నారు. అలాగే దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే రైస్ కార్డు ఉండాలి, అట్లాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. చాలా మంది అయితే అప్లై చేసుకున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ రిపోర్ట్ కూడా వెళ్ళిపోయింది. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చేసి రైతులకి ఏంటంటే గ్రామాల వారీగా ఎవరికైతే వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా తీసుకున్నారో వాళ్ళకి యాక్చువల్లీ ఏంటంటే గొర్రెల పంపిణీ, ఆ తర్వాత గేదెలు, ఆవుల పంపిణీ కార్యక్రమం అనేది డిసెంబర్ రెండో తారీఖునైతే పోస్ట్ పోన్ చేశారు. మళ్ళీ మనకి తుఫాన్ ఉందని చెప్తున్నారు. ఇరవై తొమ్మిదో తారీఖున మళ్ళీ అది కంటిన్యూ చేయాలా లేకపోతే పరిస్థితిని బట్టి అయితే మళ్ళీ మనకి అప్డేట్ అయితే రావచ్చు. సో ఈ పథకాన్ని అయితే మనకి యాక్చువల్లీ ఇరవై ఆరో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించాల్సి ఉంది. కాకపోతే పరిస్థితుల ప్రభావం వల్ల దాన్ని డిసెంబర్ రెండో తారీఖు పోస్ట్ పోన్ చేశారు. సో మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే నాలుగు వందల గ్రామాలు ఈ పథకాన్ని ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. మనకి వైఎస్ఆర్ చేయూత కింద ఎవరికైతే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అమౌంట్ వచ్చాయో వాళ్ళతో ఒక సర్వే చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకున్నారు సర్వే ద్వారా. అంటే మీరు ఏ వ్యాపారం చేయాలనుకుంటున్నారు అని చెప్పి అడగడం జరిగింది. సో దాంట్లో కొంతమంది ఏం చెప్పారంటే పాడి పశువులు అని చెప్పారు. సో దానికి సంబంధించి ఆవులు, గేదెలు పంపిణీ అయితే ఉంది. సో దీనికి అమూల్ ప్రాజెక్ట్ అని పేరు పెట్టారు. డిసెంబర్ రెండో తారీఖున ఈ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేస్తారు. సో మనం ఉత్పత్తి చేసే ఆ పాలనైతే మనం ఆ గ్రామంలోనే అమ్ముకోవడానికి కూడా గవర్నమెంట్ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. సో ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి. అట్లాగే మనకి జగనన్న తోడు కార్యక్రమానికి సంబంధించి ఎవరికైనా అమౌంట్స్ రాకపోతే కనుక మళ్ళీ ఒకసారి అయితే వెరిఫై చేయించుకోండి, మళ్ళీ అప్లై చేసుకోండి అని చెప్పేసి కూడా ఏపీ గవర్నమెంట్ అయితే దీనికి సంబంధించిన అప్డేట్ ఇచ్చింది. సో ఇవి friends updates. Friends, if you like this video, like, share and subscribe. Thanks for watching our video.